ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ సమస్యలు, కోర్టు సమస్యలు, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, రాజకీయ సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల గొడవలు, చేతబడి నివారణ, గుప్త నిధుల పరిష్కారం కోసం ఎటువంటి సమస్యలున్నా గురుగారిని సంప్రదించండి.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతము. karkataka rasi వారి జాతకులు ఏప్రిల్ మాసం 26వ తేదీ శనివారం తేదీ. ఈ రోజున దిన ఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే దేవుడు పగబట్టాడండి. కుళ్ళి కుళ్ళి ఏడుస్తారు మీరు. ఇలా చేయబోతున్నాడు. ఎందుకు అంటే ఇది గ్రహ గోచార స్థితి. ఏం జరగబోతుంది అనేది తెలియాలి అంటే వీడియో పూర్తిగా చూడాల్సిందే. ముందుగా వీడియో పూర్తిగా చూడడంతో పాటుగా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా మనము ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకుల తత్వాన్ని మనం గమనించగలిగితే గనక ఎదుటి వారితో చక్కగా ఆకర్షణీయంగా మాట్లాడుతూ ఉంటారు. ఈ రాశి వారు స్నేహితులతో, కుటుంబ సభ్యులతో సరదాగా మాట్లాడడానికి ఇష్టపడుతుంటారు. దైవ భక్తి కూడా ఎక్కువ, సహాయం చేసే మనసు కూడా ఎక్కువ ఉంటుంది. పరిస్థితులు ఎప్పుడూ సాయం చేయడానికి అనుకూలించవు. ముఖ్యంగా ఈ రోజున దేవుడు అతిపెద్ద శిక్ష వేయబోతున్నాడు మీకు. కుళ్ళి కుళ్ళి ఏడుస్తారు మీరు. ఎందుకంటే పరిస్థితులు ఈ విధంగా మీపై పగబట్టాయి. ఎందుకంటే పరిస్థితులు ఈ విధంగా మీపైన పగబట్టాయి. ఆ శిక్ష దేనివల్ల అంటే గత కొంతకాలంగా ఎవ్వరికీ చెప్పుకోలేని ఒక అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారు. ఎంత బయటికి చెప్పినా కూడా, ఎన్ని రకాల వైద్యశాలలు తిరిగినా కూడా ఆ సమస్య అనేది మీకు ఎప్పుడు కూడా పరిష్కారం కాలేదు. ఇక ఆ సమస్యతో లోపల ఎప్పుడు కూడా మదన పడిపోతున్నారు. అది శారీరక సమస్య కాదు, మీకు సంబంధించిన రహస్యం కూడా కావచ్చు, ఎవ్వరికీ తెలియకూడని నిజం కావచ్చు. ఆ విషయం ఈ రోజునే బయటపడుతోంది. పరిస్థితులు మీకు చాలా వరకు అననుకూలంగా ఉండబోతున్నాయి. ఇక మీ మనసుని ప్రశాంతం లేకుండా చేయబోతున్నాయి. లోపల మీరు ఇబ్బంది పడిపోతున్నారు. అది మీకు మరింత బాధాకరంగా మారింది. ఈ రోజు ఈ బాధను భరించలేక మీరు నరకాన్ని చూస్తారు. ఆ బాధతో మీరు విలవిల్లాడిపోతారు. ఇక ఆ ఒక్క రహస్యం చెప్పక తప్పని పరిస్థితుల్లో మీ యొక్క కుటుంబ సభ్యులకు చెప్పేస్తారు. ఆ కారణంగా ముఖ్యమైన పనులు అన్ని కూడా మీకు వాయిదా పడతాయి. దాని ఫలితంగా మీకున్న అవకాశాలన్నీ చేజారిపోతాయి. మీకున్న వేరు వేరు రంగాల్లో మీ పేరుకు భంగం కలగబోతుంది. ఆరోగ్యపరంగా కూడా డబ్బు ఖర్చయిపోతుంది. పొదుపు చేయడానికి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ వచ్చారు. కానీ ఆరోగ్యం విషయంలో ధనాన్ని పొదుపు చేయడం అస్సలు మీకు మంచిది కాదు.
ఎందుకంటే మీకు కానీ మీ కుటుంబానికి కానీ మీ ఆరోగ్యం అనేది చాలా అవసరము. ఇలాంటి పరిస్థితుల్లో మీరు అజాగ్రత్తగా మాత్రం ఉండకూడదు. అలాగే ఎదుటి వారి మాటల విషయంలో అప్రమత్తత అవసరము. కాస్త నవ్వుతూ మాట్లాడినటువంటి వ్యక్తులతో మీ పర్సనల్ విషయాలు అన్ని కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు. మీ పర్సనల్ విషయాలు అన్ని కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు. అలా మీ విషయాలు వారితో షేర్ చేసుకోవడం వల్ల ఇటువంటి ప్రతి ఒక్క పరిస్థితిని ఆ దేవుడు చూస్తూ ఉంటాడండి. ఇక మీరు చేసేటటువంటి ఆ మంచి పనులు అన్ని కూడా దేవుడు చూస్తూనే ఉంటాడండి. ఇక భరించగలిగినంత వరకు కూడా కష్టాలు అనేవి భగవంతుడు పరీక్షలాగా పెడతాడని మర్చిపోవద్దు. తెలుసో తెలియకో చేసిన తప్పుల రీత్యా ఈ కష్టం మీ ముందుకు వచ్చింది. ఇక మీరు ఇబ్బంది పడేటటువంటి ఈ సమస్యను త్వరలోనే భగవంతుడు తీసివేయబోతున్నాడు. ఇక మీరు సంతోషంగా ఉంటారు. ఈ రాశివారు ఈ రోజు ఏ పని చేసినా కూడా అది విజయవంతంగా ముగుస్తుంది. అది కూడా మీరు కష్టపడితేనే. ఈ రాశిలోని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చక్కగా రాణించగలుగుతారు. ఉన్నతమైన చదువుల కోసం విదేశీ యానాలకు ఎవరైతే వెళ్లాలనుకుంటున్నారో వారు కూడా మంచి అప్డేట్ న్యూస్ ని వినబోతున్నారు. కోర్టు సమస్యలు తీరబోతున్నాయి. ఈ రాశిలోని రైతులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. శారీరక అలసట, వెన్నునొప్పి ఈ రోజు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. మీరు ప్రతి నిత్యము కూడాను ఆదిత్య హృదయ స్తోత్ర పఠన పారాయణం చేయండి. తులసి కోటకు దీపం పెట్టండి. మరిన్ని శుభకర ఫలితాలు పొందుకుంటారు.